మీకేమనిపిస్తుంది సార్? అప్పుడు హోటల్‌లో వచ్చి అడిగేవారండి.
లేదండి.
అది. ఆ!
ఎవరిని తీసుకొచ్చావని. ఎందుకంటే 497 ఇప్పుడు సుప్రీంకోర్టులో తీసేశారండి బైగామి.
ఆ! బైగామి. ఆ!
అదే కాకుండా ఒకటి 497 ఏమిటంటే తీసేశారు, సుప్రీంకోర్టు వారే తీసేశారు.
హ్మ్.
ఎందుకంటే అంటే ఏ major, any major who is married, unmarried, పెళ్ళైన వారు కానీ కాని వారు కానీ తమ ఇష్టంతో తాము సెక్షువల్గా కలిసినా స్నేహంగా ఉన్నా తప్పు కాదు, తప్పు కాదు.
అసలు ఏంటి సార్ 497 అంటే ఇదివరకు? హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంతకుముందు ఏమైందంటే మీరు ఒక స్త్రీతో సపోజ్ ఒక పెళ్ళైన మగాడు ఆడది, ఇంకొక పెళ్ళైన మగాడు ఆడది ఉంటే, ఈ పెళ్ళైన స్త్రీతో ఈ పెళ్ళైన మగవాడికి సంబంధం ఉంటే అతని పైన ఈ శిక్ష ఎఫ్ఐఆర్ కట్టి అరెస్ట్ చేసి శిక్ష పడేటట్టు చేసేవాళ్ళు.
అవునండి. హ్మ్. హ్మ్. హ్మ్.
4-5 ఏళ్ళు ఏమో జైలు శిక్ష ఉంది, 4 ఏళ్ళు అదే జైలు శిక్ష ఉండేది.
అమ్మో! అక్రమ సంబంధం ఉంటే 5 ఏళ్ళు జైలు.
ఇప్పుడు అది తీసేశారు. అది అంటే వయసు అంటే 18 ఏళ్ళు 21 ఏళ్ళ మహిళ, ఒక పురుషుడు స్త్రీ కానీ పెళ్ళైనా కాకపోయినా వాళ్ళు ఇష్టంగా ఇద్దరు స్నేహపూర్వకంగా ప్రేమపూర్వకంగా వాళ్ళు సెక్షువల్గా కలిసినా it is not an offence, అది చట్ట విరుద్ధం కాదు.
హ్మ్. హ్మ్. దానివల్ల చాలా సమస్యలొస్తాయండి. ఏంటంటే కుటుంబాల్లో కూడా వస్తాయి. అప్పుడు చూసిన ఉమ్మడి కుటుంబాలు ఇయన్నీ కూడా ఇప్పుడు లేవండి.
కాదు కాదు, అదైతే రైటే కానీ బట్ ఇప్పుడు ఈ కాలంలో మీరు హైదరాబాద్ హైటెక్ సిటీలో చూస్తే చాలా వరకు అమ్మాయిలు అబ్బాయిలు కలిసే ఉంటున్నారు.
హ్మ్. హ్మ్.
చాలామంది live in relation అని లో ఉన్నారు, చాలామంది లివ్ ఇన్ రిలేషన్స్లో ఉన్నారు.
Live in relation. అవునండి.
అది తప్పుగా భావించటం లేదు, సుప్రీంకోర్టు ఒప్పుకుంది.
హ్మ్. అదండి.
అదే కాకుండా ఇప్పుడు ముందు కాలానికి ఈ కాలానికి తేడా ఏం చెప్పనా, ముందు 11 ఏళ్ళకు పెళ్లి చేసేవాళ్ళు, 12 ఏళ్ళకు పెళ్లి చేసేవాళ్ళు, 14 ఏళ్లకు, 16 ఏళ్ళకి, 18 ఏళ్లకు లోపలనే పెళ్ళిళ్ళు అయిపోయాయి మగవాడికి ఆడవాడికి.
ఆ!
సో ఆడవారికి కాబట్టి ఈ ఇల్లీగల్గా ఇటు అటు మొహం చూసి తిరిగేటువంటి వ్యవహారాలు లేవు.
హ్మ్. అవునండి.
ఒక స్త్రీ పుష్పవతి కావడానికి 12 ఏళ్ళు, 14 ఏళ్ళు, 16 ఏళ్ళు ఆ టయానికే ఆమెకు పెళ్ళి అయిపోయి ఉంటుంది.
అవునండి. హ్మ్.
పెళ్ళి అయిపోయి ఉంటుంది కాబట్టి ఇటు అటు తిరిగే ఛాన్స్ కానీ అబ్బాయికి కానీ ఏమీ లేదు. అదే కాకుండా సమాజంలో ఎథిక్స్ గురించి, మారల్స్ గురించి నీతి కథలు చెప్పేవాళ్ళు.
హ్మ్.
ఇంట్లో 10 మంది, వందల మంది అందరూ ఉండేవాళ్ళు.
అవునండి.
ఒక ఇంట్లో 40 మంది, 50 మంది ఉండేవాళ్ళు.
హ్మ్.
ఏదన్నా తప్పు చూడరా ఫలానా వెంకట్రావు గారి అబ్బాయి ఈ విధంగా వేరే ఆమెతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు, ఎంత నీచం, వాళ్ళ పరువు పోయింది, వాళ్ళ జీవితం ఏం కావాలా, తలెత్తుకొని తిరగలరా.
హ్మ్.
అదేవిధంగా ఫలానా వెంకట్రావు గారు, వెంకటరామ గారు, ఫలానా వెంకటరామరెడ్డి చూడండి, ఆ పేకాట ఆడి వచ్చినాడంట, పోలీసు వాళ్ళకు దొరికాడంట, తలెత్తుకుంటారా వాళ్ళ ఫ్యామిలీ.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా చూడు ఫలానోడు తాగుడుకు అలవాటు పడి తాగుతాడంట, అబ్బో తాగుబోతా, చూ వెధవ, ఆ విధంగా తప్పు కదా, తాగొచ్చా అనేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
దాంతో ఏమైపోయేదంటే ఇంట్లో ఉండే వాళ్ళందరికీ కూడా అదొక కౌన్సిలింగ్ లాగా, అమ్మో మనం తాగకూడదు, అమ్మో మనం ప్యాకెట్ ఆడకూడదు, మనం వేరే స్త్రీ వ్యామోహంలో పోకూడదు అనేది ఒక కౌన్సిలింగ్ లాగా ఏర్పడి ఓ మైండ్లో రికార్డ్ అయ్యేది.
హ్మ్. ఒక హ్మ్.
మనము ఇవి తప్పు ఒప్పు అనేది తెలిసేది.
ఏది తప్పు, ఏది ఒప్పు అని.
అదేవిధంగా సమాజంలో ఈ విధంగా చెడ్డ పేరు వస్తుంది అనేది రికార్డ్ అయిపోయి ఉంటుంది కాబట్టి హెచ్చరిస్తూ ఉంటుంది mind every minute, it is wrong, you should not do it.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే దానికి దూరంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు అది లేదు, అన్నీ భార్యాభర్త సింగిల్ ఫ్యామిలీస్ కాబట్టి వాళ్ళకి చెప్పేవాళ్ళు లేరు.
హ్మ్. అవును.
అదే అందుకోసమే మీరు కాలేజీల్లో స్కూళ్ళల్లో చాలామంది ఈ నార్కోటిక్ డ్రగ్ అలవాటు పడడానికి వన్ ఆఫ్ the reason.
హ్మ్. అది.
ఎందుకంటే ఎథిక్స్ని గురించి, మారల్స్ గురించి స్కూళ్ళల్లో కాలేజీల్లో చెప్పరు, తల్లిదండ్రులు లేరు, తల్లిదండ్రులు ఇద్దరు సంపాదించేటువంటి వ్యామోహంలోనే పడిపోయి ఉంటారు.
హ్మ్. అవును.
ఇప్పుడు మా వాడికి మంచి బ్రాండెడ్ షర్టు, బ్రాండెడ్ షూస్, మంచి మోటార్ సైకిలు, మంచి college, air condition college, air condition స్కూల్కి పోవాలనే ఆలోచన ఉంది తప్ప, అరే వీడు స్కూల్కి పోయినాడా, వీని స్నేహితులు ఎవరు, వీని స్నేహితులు ఎవరో తెలుసుకుంటే వీని క్యారెక్టర్ని చెప్పొచ్చు మనం.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవునండి.
అదేవిధంగా వాడు స్కూల్ నుంచి వస్తాను కూర్చొని, ఏమన్నా ఏం చేసావు, బో లెక్కలన్నీ చేసావురా, అబ్బో ఏంట్రా ఇది బ్యాగు, ఇన్ని బ్యాగులు ఎందుకు తీసుకెళ్ళావు అని మొత్తం బుక్కులన్నీ బయటికి తీసి, అమ్మో అట్టపోయిందిరా నాకు చెప్పకూడదా వేసేవాడిని అని చెప్పి చూస్తే వాడికి భయం ఉంటుంది.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్.
మా నాన్న అడుగుతున్నాడు, మా అమ్మ అడుగుతుంది, సాయంత్రం రే ఏమ్రా 7:30 అయింది లేటు, బస్ లేటా ఏమని.
అవునండి. హ్మ్.
అదే కాకుండా వాళ్ళ ఫ్రెండ్స్ అందరితో ఫ్రెండ్లీగా ఉండి కూర్చోబెట్టి మాట్లాడితే, ఏరా మా వాడు ఏంటి అంటే వాడు చెప్పేస్తాడు, అంకుల్ నా పేరు చెప్పొద్దు, బో వీడు వాడు సుధాకరు వీడు ఈ మధ్య సిగరెట్లు తాగుతున్నారు అంకుల్ అంటాడు, చెప్పేస్తాడు.
హ్మ్. అని చెప్పేస్తారండి. ఆ!
నా పేరు చెప్పొద్దు, వాడి జట్టు మంచిది కాదు అంకుల్, వాడు వెధవ, వాడు ఆ రోజు హుక్కా సెంటర్లో పోయి తాపించినాడు అనేది చెప్తాడు.
హ్మ్.
అది అంత సమయం తల్లిదండ్రుల దగ్గర లేరు.
లేదు.
సో నేను ఈ మధ్యకాలంలో వినింది ఏమిటంటే, ఒకడు పక్కన ఏదో కంబైన్డ్ స్టడీస్ కోసం పోయి ఆడ కంబైన్డ్ స్టడీస్ పోయినాడు, నా కొడుకు నా కూతురు పోయింది, ఏమో కంబైన్డ్ స్టడీస్లోనే ఉందా లేకపోతే ఎక్కడైనా చెడ్డ పనులు చేసేకపోయిందా అని విచారించేసుకునే ఇంకిత జ్ఞానం లేదు.
హ్మ్. అవును.
దాంతో ఏమైపోయింది, వాడు పోయి రేవు పార్టీలో చేరినాడు, పోలీసు వాళ్ళు అరెస్ట్ చేస్తే నా దగ్గరికి ఫోన్ తీసుకొని వచ్చాడు.
హ్మ్.
సో దానికి కారణం ఏమిటి, తల్లిదండ్రుల పర్యవేక్షణ కరువైంది ఒకటి.
హ్మ్.
ఇంకోటి, దీనిలో చెడ్డ వ్యవహారాల గురించి, ఎథిక్స్ గురించి, మారల్స్ గురించి ఒక క్లాస్ ఉండేది, ఆ క్లాసులు లేవు ఇప్పుడు.
అవునండి.
అందువల్ల ఏమైపోయింది, దాని గురించి ఇంట్లో చెప్పేవాళ్ళు లేరు, సమాజంలో చెప్పేవాళ్ళు లేరు.
హుహు. హ్మ్.
నువ్వు కాలేజీలో స్కూళ్ళల్లో నీకు విద్యాబుద్ధులు నేర్పించే దగ్గర ఏదన్నా 4 మార్కుల కోసం అన్నా చదువుదామంటే అక్కడా లేదు.
హ్మ్. హ్మ్.
అందువల్ల సమాజంలో పిల్లలు ఈ చెడు అలవాట్లకు లోనైపోతున్నారు, విశిక్షణ జ్ఞానాన్ని కోల్పోతున్నారు, కోపంగా బిహేవ్ చేస్తున్నారు.
హ్మ్.
అదేవిధంగా నార్కోటిక్స్కి అలవాటు పడి తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు.
అవునండి. ఇక రేవ్ పార్టీ అంటే ఏంటి సార్? రేవ్ పార్టీ అంటే రకరకాల డెఫినిషన్ సార్. యాక్చువల్‌గా పోలీస్ ఆఫీసర్‌గా చెప్పండి సార్, రేవ్ పార్టీ అంటే ఆళ్ళు ఏం చేస్తారండి ఆళ్ళు? అంటే ఆ ఊరికనే వింటాం మీరు.
నేను ఎప్పుడూ అటెండ్ కాలేదు, నాకు తెలియదు.
ఆ!
అది ఏమిటంటే ఒక దగ్గర పార్టీ పెడతారు.
ఆ!
ఇప్పుడు ఎక్కడైనా మీరు లిక్కరు గిక్కరు ఇట్లాంటివన్నీ పార్టీ పెడితే మీరు పర్మిషన్ తీసుకోవాలి.
హ్మ్.
మందుకు డబ్బులు కట్టి పర్మిషన్ తీసుకోవాలి. మీరు ఎంతమంది అటెండ్ అవుతారో తీసుకోవాలి. దాంట్లో ఇల్లీగల్ థింగ్స్ ఏమీ జరగకూడదు. ఈ రేవు పార్టీలో నార్కోటిక్ డ్రగ్స్ ఉంటాయి, పేకాట నిషేధం, డబ్బు కోసం పేకాట ఆడేది నిషేధం, క్లబ్బుల్లాగా అది ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అశ్లీలంగా డ్యాన్సులు చేసేది ఉంటాయి.
ఓకే. ఆడవాళ్ళతో. ఆ!
అదేవిధంగా నచ్చిన వాళ్ళని తీసుకెళ్ళి ఏదో సెక్షువల్గా కూడా అనుభవిస్తారు.
హ్మ్.
ఇవన్నీ చేస్తారు ఈ రేవు పార్టీల్లో.
అది. హ్మ్.
అందువల్ల ఇవి నిషేధించినవి. అదే డ్రగ్గులు సేవిస్తారు, డ్రగ్గును పెడతారు.
హ్మ్.
ఇవన్నీ ఇల్లీగల్ పనులండి రేవు పార్టీ.
అది రేవ్ పార్టీ అంటారండి. హ్మ్. దానికి ఎవరో నిర్వహిస్తుంటారు ఎవరన్నా. రకరకాల కారణాలు, డబ్బులు టికెట్ ఉండొచ్చు.
అవును
లేదంటే వాళ్ళు ఏదన్నా డబ్బు గల వాళ్ళు ఎవరైనా ఉంటే నిర్వహించొచ్చది.
అవును.
హ్మ్.
చాలా పేపర్లు ఎందుకు, ఈ హైదరాబాద్ చుట్టుపక్కల ఉండే గెస్ట్ హౌసెస్లో ఇది జరుగుతూ ఉంటుంది.
పేపర్‌లో చూస్తుంటామండి అది. హ్మ్.
ఎప్పుడు పోలీసులు అరెస్ట్ చేస్తారు, తీసుకొస్తారు, ఇల్లీగల్గా తీసుకుని అన్ని పనులు జరుగుతాయి అక్కడ.
హ్మ్. హ్మ్. ఇక అప్పుడు రాజకీయవేత్తలని, ఇప్పుడు రాజకీయవేత్తలను చూస్తుంటే మీకు చాలా తెలిసిపోతుంది. ఇప్పుడు ప్రెజెంట్ రాజకీయవేత్తలను చూస్తుంటే, ఆళ్ళు మాట్లాడుకునే తిట్లు ఇయన్నీ చూస్తుంటే.
బాధ అనిపిస్తుంది. ఎవరు ముందు కాలంలో ఎవరు అట్లా
ఆ! అంటే ప్రతిపక్షంలో ఏమంటారంటే ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు పోలీసులను ఉపయోగించుకుంటున్నారు అంటారండి.
100కి 100 పాళ్ళు ఇది నిజం.
హ్మ్.
ఎందుకంటే పోలీసుల్ని వాళ్ళు చేయాల్సిన చెడ్డ పనులు పోలీసులు తప్పు చేయిస్తున్నారు. ఇప్పుడు ఈ జత్వానీ కేసులో జరిగింది అదే కదా.
హ్మ్.
వాళ్ళు చేయలేక పోలీసులను కీబొమ్మలుగా ఆడుకున్నారు. ఇప్పుడు వాళ్ళ చాలా మీరే కాదు, ప్రతి ఒక్కటి కూడా పొలిటికల్ పార్టీసు ఈ మధ్య కాలంలో పోలీసుల ద్వారానే చెడ్డ పనులు చేయిస్తారు.
హ్మ్.
కొందరు వేరే డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా చెడ్డ పనులు చేయిస్తారు. చెడ్డ పనులు చేయించి వాళ్ళ పని పబ్బం గడుపుకుంటారు.
హ్మ్.
ముఖ్యంగా ఎవరినైనా అరెస్ట్ చేయాలో ఇంకొక విధంగా ఇబ్బంది పెట్టాలో అంటే పోలీసులను ఉపయోగించుకుంటారు.
అదే.
కేసులు ఇల్లీగల్గా కేసులు పెట్టి అరెస్ట్ చేసి వాళ్ళ ద్వారా తమ పబ్బం గడుపుకుంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ మాటలు విని మిగతా వాళ్ళు ఇట్లాంటివి చేస్తే రేపు పొద్దున్న ఎప్పుడో ఇవాళ కాకపోయినా రేపు డెఫినెట్గా అది బయటపడుతుంది, జైలుకి పోక తప్పదు, అరెస్ట్ అవుతారు, జీవితాలు నాశనం అవుతాయి.
హ్మ్. హ్మ్.